Praise the Lord, hallelujah. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి స్నేహితులు అనేవారు ఖచ్చితంగా ఉంటారు. అయితే ఆ స్నేహం అనేది ఎదుటివారికి కలిగిన డబ్బును బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, అందచందాలను బట్టి, పేరు ప్రఖ్యాతలను బట్టి ఎక్కువగా సహవాసాలు కొనసాగటం మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిజమైన స్నేహితుడు విడిచిపెట్టకుండా ప్రేమిస్తాడు, దుర్దశలో అట్టివాడు సహోదరునిగా ఉంటాడు అని. నిజమైన స్నేహితులు కనపడనటువంటి రోజుల్లో మనమున్నాం. మనుషుల్లో అలాంటి వ్యక్తులు కనుమరుగవుతూ ఉన్నారు. ఆపద కలిగినప్పుడు, కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందుల్లో మనం ఉన్నప్పుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవారే ఎక్కువ మంది ఉన్నారు. కానీ నేనున్నాను అంటూ మన సొంత వానిగా మన పక్షాన నిలవబడి మనల్ని ధైర్యపరిచి ముందుకు తీసుకువెళ్లే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అయితే మనుషులలో అలాంటి వారు మనకి కనిపించినా కనిపించకపోయినా దేవాది దేవుడు నిజమైన స్నేహితుడిగా మనతో ఉంటూ ప్రతి సమయంలో ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, నేనున్నాను అంటూ చేయి పట్టి మనల్ని నడిపిస్తున్నాడు. ఇలాంటి స్నేహితుల్ని మీరు కలిగి ఉన్నారా? లేకపోతే కలిగి ఉండండి. ఆయన మనతో స్నేహించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమెన్.